ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 22వ తేదీ వరకు గల వార ఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల మీరు అసిడిటీ, అజీర్ణం మరియు కీళ్ళ నొప్పులు వంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ వారం మీరు ఆ వ్యాధుల నుండి కొంత ఉపశమనం పొందుతారు. అలాగే ఈ వారం ఆర్థిక జీవితానికి గొప్పగా ఉంటుంది. వాహనం నడుపుతున్న డ్రైవర్లు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే దాని నష్టం కారణంగా మీరు మీ డబ్బును దానిపై ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీ ఇంట్లో ఒక మహిళా సభ్యురాలి ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం కుటుంబ వాతావరణంలో పెద్ద అవంతరాల్ని కలిగిస్తుంది. తత్ఫలితంగా మీరు మానసిక ఒత్తిడిని కూడా పెంచుతారు. ఇది మీ జీవితంలోని వివిధ రంగాలపై ప్రతికూల ప్రభావాల్ని చూపుతుంది. అలాగే ఈ వారం మీకు భంగం కలిగించడానికి మీ కుటుంబంలో కొంతమంది ఉంటారు. ఇది ఈ వారం కొంత భయాల్ని సృష్టిస్తుంది. దీని ప్రతికూల ప్రభావం మీ కెరీర్ కి కూడా విఘాతం కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఎక్కువగా ఆలోచించకుండా ప్రతికూలత బయటపడడానికి వేచి ఉండాలి. ముఖ్యంగా అనేక గ్రహాల కృపతో ఉన్నత విద్యారంగంలో ఈ వారం విద్యార్థులకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు మంచి ప్రదేశంలో ప్రవేశానికి సంబంధించిన శుభవార్తను కూడా పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా విదేశాలకు వెళ్లి చదువుకోవాలని కలలు కంటున్న విద్యార్థులు వారి కలలు ఈ సమయంలో నెరవేర్చడానికి బలమైన మొత్తంగా మారతాయి. అలాగే వివాహితుల జీవితంలో ఏదైనా సమస్య ఉంటే ఈ వారం మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకొని పరిష్కరించుకోగలుగుతారు. ఆ తర్వాత మీ సన్నిహిత సంబంధాల్లో కొత్తదనం ఉంటుంది. ఇంకా మీరు ఆఫీస్ నుండి దూరంగా సమయం గడపడం మరియు ఇంట్లో గడపడం కనిపిస్తుంది. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 18వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.